భారతదేశంలో చాలామంది, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో చాలా మతాల పట్ల ఎన్నో విభేదాలు, ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. అంతకుముందు ఏమీ లేవు. కానీ ఈ మధ్య జరుగుతున్న ఈ మత ప్రచారం కానీ, అది ఏ మతమైనా కానీ చాలా రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఒక మాటని పట్టుకొని, లేకపోతే విధానాన్ని పట్టుకొని ఎన్నో రకాలైన గొడవలు జరుగుతున్నాయి. అది ఎటు దారి తీస్తుందంటే మన బంధుమిత్రుల సహవాసాన్ని, మన మిత్రు సహవాసాన్ని చాలా దూరం చేస్తుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, బైబిల్లో ఇది చచ్చిపోతే పరలోకం వెళ్తారా, ఇది చూపించండి, లేకపోతే బైబిల్లో ఇది జరిగితే ఇలా ఉంటుందా, ఏది నిరూపించండి అని ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క గ్రంథాన్ని మనం గౌరవిస్తాం. ప్రతి ఒక్క గ్రంథంలో కూడా ఉన్నది ఏంటంటే మంచి చేయమని ఉంది కానీ చెడు చేయమన్నది లేదు. ఈరోజు ఒక మనిషి బైబిల్ని ప్రచారిస్తున్నాడంటే ఆ బైబిల్ తను చదివి బైబిల్ ఏముందో తనకు అర్థమైన రీతిగానే తను ప్రచారిస్తున్నాడు. అందుకని సొంత మాటలో ఏమి చెప్పట్లేదు. అదే రకంగా ఒక భగవద్గీతను మనం తీసుకున్నట్టయితే ఆ భగవద్గీతలు కూడా ఉన్నదే చెప్తున్నారు. కానీ ఆ పాండిత్యం తెలిసిన వాళ్ళు, ఆ ఒక ప్రవచనాలు చెప్పేవాళ్ళు కావచ్చు, లేకపోతే మఠాధిపతులు కావచ్చు, ఎవరైనా కానీ దాంట్లో ఉన్నదే చెప్తున్నారు కానీ వాళ్ళ సొంతగా ఏం చెప్ప. అది కూడా ఖురాన్ని కూడా మనం చూసినట్లయితే మన ముస్లిం సోదరులు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు ఆ గ్రంథాలు ఏమైతే రాసిందో అదే చెప్తున్నారు. అంతేగాని కొత్తగా వాళ్ళ సొంత మాటలతో రాసేది ఏం చెప్పట్లేదు కదా. ఈరోజు వీటి వల్ల ఏమవుతుందంటే మత కలహాలు రేగుతున్నాయి, మత కల్లోహాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఏం జరుగుతుంది? చాలామంది ఏమన్నారు, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు భారతదేశమైనా లేకపోతే అమెరికా అయినా అదైనా, ఇప్పుడు మీ అమ్మా నాన్న కన్నా దేవుడు ఎక్కువ, లేకపోతే మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు, అమెరికా వెళ్ళొచ్చు కదా, ఇది భారతదేశం. ఈరోజు భారతదేశం నీకు హైందవ దేశమేమో, అంతకు ముందు వాళ్ళు హైందవ దేశం, కానీ అంతకు ముందు నుండి అంతకు అంతకు ముందు కొన్ని సంవత్సరాల ముందు నుండి అందరూ కలిసి ఉన్నారు. ఈరోజు మూడు రంగుల జెండా మనకుంది. మూడు రంగులు అంటే ఏది సూచిస్తుంది? హిందుత్వాన్ని, క్రైస్తవత్వాన్ని, అదే లేక ముస్లిం, మూడిటిని సూచిస్తుంది. ఈరోజు ఈ మూడు కలిపితేనే ఇండియా అవుతుంది. ఈరోజు హైందవం హైందవం అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఈరోజు మన ఇండియా ఇది మనందరిది ఇండియా, ఒక్కరిది కాదు. ఈరోజు మతం చెప్పుకొని లేకపోతే ఈ మతం వల్ల ఇబ్బంది పెట్టే రైట్స్ ఎవరికి లేవు, కానీ ఆ మతాన్ని చెప్పుకునే రైట్ అయితే అందు, because we are living in a democratic country. ఈరోజు మతం అని చెప్పేసి ఎట్లా అంటే మత కల్లోహాలు, టెర్రరిస్ట్ వచ్చి బాంబులు ఎట్లేదేమో కానీ మన మీద మనమే మతం అనే బాంబు వేసుకొని మనమే మరణిస్తున్నాం. ఈరోజు దానివల్ల ఏం చచ్చిపోతుంది చెప్పనా? మన మధ్య స్నేహం చచ్చిపోతుంది, మన మధ్య ప్రేమ చచ్చిపోతుంది, మన మధ్య ఆప్యాయత చచ్చిపోతుంది. ఈరోజు మన వల్ల, మనం చేసే దాని వల్ల ఎంతమంది, కొంతమంది చేసే ఒక పని వల్ల ఈరోజు ఫ్యూచర్ జనరేషన్, భవిష్యత్ తరాలు కూడా మతం అనే ఒక కలహం తీసుకొస్తుంది. కుల మతాన్ని తరిమేసేసి మనం ఈరోజు బాగున్నాం, కానీ ఈరోజు మళ్ళీ పాత రోజులు లాగా కుల మతాన్ని తీసుకొస్తున్నాం. అలా తెచ్చి మన భారతదేశాన్ని స్వాతంత్రం రాకుండా చేయొద్దు.